నమస్తే, నేను మీ CHANDRAMOULI YADAV NUMEROLOGIST. ముందుగా ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. మీ అందరికి కూడా దత్తాత్రేయ స్వామి యొక్క కృప కలగాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఒక అఫర్మేషన్ చాలా రోజుల నుంచి నేను చెప్పట్లేదు వీడియోలో. నాకు సులభంగా, వేగంగా, ఆనందంగా నా లక్కీ అకౌంట్ నంబర్లోకి పదిహేను లక్షల రూపాయల డబ్బు ప్రతిరోజు వస్తున్నందుకు విశ్వానికి, డబ్బుకి చాలా కృతజ్ఞతలు మీ అందరికి కూడా. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. చూసుకొని ముందుకెళ్ళండి. మనకు అప్పులు చేయించే నెలల గురించి ఒక వీడియో చేశాను, అది చాలా బ్రీఫ్గా చాలా చేశాను నేను. ఇప్పుడు అప్పులు తీర్చే నెలలు ఉంటాయి, మనకు డబ్బు వచ్చే నెలలు ఉంటాయి, మనం పనులు చేస్తుంటే చాలా స్పీడ్గా గడిచిపోయే నెలలు ఉంటాయి. అవి ఏంటి తెలుసుకుందాం. ఇది ఎప్పటికైనా ప్రతి సంవత్సరంలో ఇదే జరుగుతుంది. మనము ఇయర్ స్టార్టింగ్లో నేను మీకు తెలియజేశాను, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది మనకు చాలా మంచి ధైర్యంగా ఉంచుతుంది, చాలా బాగా ఉంచుతుంది. దీన్ని ఫాలో అవ్వండి అని చెప్పాను. ఎంతమంది ఫాలో అవుతున్నారో నాకైతే తెలియదు. కానీ ఈరోజు మనము అప్పులు చేయించే నెలల నుంచి, అప్పులు చేయించే నెలలు ఫోర్ సెవెన్ ఎయిట్ అంటే ఇక్కడ మనం ఎంత పని చేసినా ఏం చేసినా మన చేతిలోంచి డబ్బు ఎక్కువ వెళ్ళిపోతుంది. ఎక్కువ కష్టపడితే కానీ డబ్బు మన చేతికి రాదు, సులభంగా వేగంగా రాదు. దీనికి ఆల్టర్నేట్ ఏంటి? మన మొబైల్ నెంబర్స్, మన బిజినెస్ నేమ్స్, ఇది ఒక ఆర్డర్లో పెట్టుకోవడం. ఇక్కడ మనం ఆర్డర్లో పెట్టుకున్నా కూడా ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ రాదు. మనం వంద రూపాయల కోసం ఆశిస్తే ఫిఫ్టీ పర్సెంట్కి మనకు ఇబ్బందులు జరుగుతాయి. కానీ మంచి నెలలు ఏంటి అది కూడా తెలుసుకుందాం. తెలుసుకుని ఖచ్చితంగా ముందుకెళ్దాం. అలాగే మన లైఫ్లో ఒక మంచి మొబైల్ నంబర్ కావాలి కాబట్టి ఈ మంచి మొబైల్ నంబర్ కోసము కాంటెస్ట్ పెట్టాను నేను. రెండు వందల నలభై తొమ్మిది మెసేజ్లు ఖచ్చితంగా చెయ్యండి. మీ పేరు, మీ ఊరి పేరు, మీ యొక్క డిస్ట్రిక్ట్ నేమ్ పెట్టండి. డ్రా తీద్దాము. ఎవరికి ఒక మొబైల్ నంబర్ ఫ్రీ వచ్చింది, ఎవరికి ఫైవ్ ఫార్టీ సిక్స్లో వచ్చింది, ఎవరికి ఏంటన్నది ఈ పది మందిలో నేను తీసిస్తాను. ఖచ్చితంగా తీసుకొని హ్యాపీగా ఉండండి, మీ యొక్క లైఫ్ని సెట్ చేసుకోండి. అయితే మంచి మొబైల్ నంబరు మనం మెయింటైన్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. మనకు మొబైల్ నంబర్ లేనిది ఈ రోజుల్లో ఏదీ లేదు. మనము పాత రోజుల్లో నాకు చాలామంది అడుగుతుంటారు, సార్ పాత రోజుల్లో మొబైల్ నంబర్స్ లేవు కదా మరి ఎలా అంటే, అప్పుడు గూగుల్ పే, ఫోన్పే లేవు, మనకు మెసేజ్ అలర్ట్స్ కానీ అవన్నీ లేవు. అన్నీ బ్యాంకులు ఉన్నాయి కానీ బ్యాంకులకు మెసేజ్ అలర్ట్స్ కానీ అవన్నీ ఏదైతే ఉందో వాళ్ళు చెప్తే తప్ప మనము అవన్నీ చూసుకునేది లేకుండా ఉన్నది. ఇప్పుడు ప్రతిదీ మొబైల్ నంబర్కు బ్యాంక్ అలర్ట్స్ వస్తాయి, ప్రతిదీ గూగుల్ పే ఫోన్పే చేయాలంటే నీ నంబర్ చెప్పు అంటాము. అలాంటి చెడు నంబర్ ఉంటే ఏం జరుగుతుంది అందరికీ తెలుసు. మంచి నంబర్స్ తీసుకోండి, మంచి పేరు, మంచి బిజినెస్, బిజినెస్ బాగా రావాలి, బాగా రన్ కావాలి, బిజినెస్ నేమ్ ఉండాలి, మంచి యాక్టివ్గా ఉండాలి ఆ బిజినెస్, మంచి నేమ్తో ఉండాలి ఆ బిజినెస్, అది చేసుకోండి. అలాగే మ్యారేజ్ డేట్, మనకు మంచి మ్యారేజ్ డేట్ ఉంటే మంచి పవర్ అనేది క్రియేట్ అవుతుంది. ఇది ఎలా అనేది తెలుసుకోండి. అలాగే ఒక మంచి వెహికల్ నంబర్ ఉండాలి, అలాగే మంచి సిగ్నేచరు, మంచి బ్యాంక్ అకౌంట్ నంబర్స్, ఇవన్నీ బాగుంటే మన లైఫ్కి మనకి మనము చేసే పనిలో మనకు ఓటమి లేకుండా మన డబ్బు జాగ్రత్తగా పడి హ్యాపీగా వేస్ట్ దుర్వినియోగం అవ్వకుండా ఉంటుంది. ఇది మనకు చేసే మంచి నెలలు ఏంటి? ఈ మంచి నెలలు మనం చూసుకుందాం ఒకసారి. ఒకటి, మనకు ఈ ఫోర్ సెవెన్ ఎయిట్ బాగా కష్టపడుతున్నామని చెప్పాను కదా. ఇక్కడ మంచి నెలలు ఒకటి, ఒకటి, రెండు, మూడు, ఐదు, ఆరు, తొమ్మిది. ఇవి మనం ఎంత పని చేస్తుంటే అంత మంచి రిజల్ట్స్ ఇస్తాయి, చాలా బాగా చేస్తుంది. దానితో పాటు మనకి ఇవన్నీ కూడా లక్కీలో ఉంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇది ఒకటి నెలలో, జనవరి నెలలో ఎందుకు మనకు మంచి చేస్తుంది అంటే వన్ పవర్, వన్ పవర్, సూర్యుడి పవర్, మనీ పవర్ చాలా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇక్కడ టూ అంటే చంద్రుడి పవరు, మనీ నంబర్ కూడా అని చెప్తాము, మనీ నంబర్ కూడా అని చెప్తాం దీన్ని. ఇది కూడా మనకు ఉంటే మనీ పోతుంది, మనీ వస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి టూతో. అలాగే థర్డ్ మంత్ కూడా చాలా బాగా పనిచేస్తుంది, డబ్బు మనకు అన్నిటి విధాలుగా ముందుకు తీసుకెళ్తుంది. చాలా గురుతత్వంతో గురుబలం అనేది మనకు ఉండాలి కాబట్టి చాలా ఎక్కువ గురుబలం ఉంటే మళ్ళీ నాశనం అవుతాం. అలాగే five number, five May month చాలా మంచి బిజినెస్ అవుతుంది ఎవరికైనా సరే. హాలిడేస్లో ఉంటారు కాబట్టి ఇప్పుడు ఎలాంటి బిజినెస్లు అయినా బాగా జరుగుతాయి ఫిఫ్త్ మంత్లో. అలాగే సిక్స్త్ మంత్లో కూడా చాలా మంచి మనీ కానీ అవన్నీ కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే నెల, ఇది ఆగస్ట్ మంత్, రాబోయే నెల తొమ్మిదో నెల కూడా మంచి మనీ రికవరీ కానీ మీకు డబ్బు కానీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. దానికి తోడు మనము కారు ఉండడమే కాదు, అంటే ఇవన్నీ కారు లాంటి నెలలు. మన దగ్గర కరెక్ట్గా ఫ్యూయల్ ఉండాలి. ఎలాంటి ఫ్యూయలు? మంచి మొబైల్ నంబర్ ఒక ఫ్యూయలు, మంచి మ్యారేజ్ డేట్ ఒక ఫ్యూయలు, మంచి నేమ్ ఒక ఫ్యూయలు, మంచి బిజినెస్ నేమ్ ఒక ఫ్యూయలు. ఈ ఫ్యూయల్ అంటే డీజిల్ పెట్రోల్ అనుకోండి. ఇది కరెక్ట్గా ఉన్నప్పుడే మనకు ఈ కారు బాగా స్పీడ్గా వెళ్ళగలుగుతుంది. ఇది కరెక్ట్గా లేనప్పుడు మన కారు మెల్లగానే వెళ్తుంది. ఇది వినియోగించుకోండి. పదో నెల చాలా సూపర్గా ఉంటుంది, అక్టోబర్ మంత్. పదకొండో నెల నవంబర్ మంత్ కూడా చాలా బాగుంటుంది. అలాగే డిసెంబర్ నెల కూడా బాగుంటుంది. బాగలేనివన్నీ కూడా ఫోర్త్ మంత్ బాగా డిస్టర్బ్ చేస్తుంది. సెవెంత్ మంత్ కేతువు బాగా డిస్టర్బ్ చేస్తుంది. ఎయిత్ మంత్ శని మంత్. ఈ మంత్లో ఆగస్ట్ మంత్లో ఏంటంటే మీరు ఎంత కష్టపడితే కానీ వంద శాతం కష్టపడితే యాభై శాతం మాత్రమే మనకు డబ్బు ఉంటుంది. కష్టపడండి ఎక్కువ. అయ్యో నాకేం పని కావట్లేదని మీరు అనుకోకండి. ఎక్కువ శాతం కష్టపడండి. ఎక్కువ శాతము ఇట్లా పిండుతుంది, పిండినా కానీ పిండించుకోండి. మన యొక్క ఇది మనం బయటికి పడాలి. అలాగే మంచి మ్యారేజ్ డేటు ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున జరగబోతుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు డబ్బుకి తక్కువైనా కూడా నన్ను అడగండి. మన దగ్గర ఉన్న ఫీజుతో పాటు కొద్దిగా అటు ఇటు ఇచ్చినా పెద్ద తక్కువైనా ఏం పర్వాలేదు, మీకు అవకాశం ఇస్తున్నాను. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ మ్యారేజ్ డేటు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యొక్క మ్యారేజ్ డేటు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో చాలా బాగుంది, రెండు వేల ఇరవై ఆరులో కొంచెం తక్కువ, రెండు వేల ఇరవై ఏడు అసలు వన్ బై వన్ కోడ్ వచ్చినా మ్యారేజ్ చేయట్లేదు, అస్సలు మంచిది కాదు. అలాగే రెండు వేల ఇరవై ఎనిమిది కూడా రెండు వేల ఇరవై ఆరు ఎలాంటిదో రెండు వేల ఇరవై ఎనిమిది కూడా అలాంటి మ్యారేజ్ డేటే కొంచెం తక్కువ. ఆ తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది, ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉందో రెండు వేల ఇరవై తొమ్మిది కూడా అలాగే మ్యారేజ్ డేట్ ఉంటుంది. మ్యారేజ్ డేట్ చేసుకొని వాళ్ళు కానీ, ఒకవేళ చేసుకున్న వాళ్ళు ఎవరైనా చూస్తే ఈ వీడియో చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం సలహా ఇవ్వండి. దయచేసి మీరు ఏది మార్చుకున్నా ఏది మార్చుకోకపోయినా మీ మ్యారేజ్ డేట్ మీరు నిలబెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ లైఫ్ ఉంటుంది. Thank you మీ అందరికీ, వెరీ వెరీ thank you.